Details చూద్దాం. చత్తీస్‌గఢ్ ఎన్కౌంటర్లో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇవాళ పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. చత్తీస్‌గఢ్ ఒడిశా సరిహద్దులోని గరియాబంద్ జిల్లాలో కాల్పులు చోటు చేసుకున్నాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. నిన్న జరిగిన కాల్పుల్లో ఇద్దరు మావోయిస్టులు మృతి చెందారు. మొత్తంగా ఎన్కౌంటర్లో పద్నాలుగు మంది మృతి చెందారు. కాల్పుల్లో పలువురు మావోయిస్టు కీలక నేతలు మృతి చెందినట్టు తెలుస్తోంది. మావోయిస్టు కీలక నేత చలపతి అలియాస్ జయరాం మృతి చెందాడు. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతిపై గతంలో కోటి రూపాయల రివార్డుంది. కాల్పుల్లో కేంద్ర కమిటీ సభ్యులు మనోజ్, స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు గుడ్డు సైతం మృతి చెందారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
చందు, చత్తీస్‌గఢ్ ఒడిశా సరిహద్దు అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ లో పద్నాలుగు మృతుల సంఖ్యలో చేరింది. నిన్న ఇద్దరు మృతి చెందారు. ఈ రోజు తెల్లవారుజామున పన్నెండు మంది మృతి చెందినట్టు తెలిసింది. గరియాబాద్ జిల్లా మణిపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కులారిఘాట్ అటవీ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. నిన్న ఇద్దరు మహిళా మావోయిస్టులు మృతి చెందినటువంటి నేపథ్యంలో వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. రాత్రి మొత్తం ఎన్కౌంటర్ కొనసాగింది. ఈ రోజు ఉదయం పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెంది వారి మావోయిస్టులకు సంబంధించినటువంటి మృతదేహాలు కావచ్చు, మిగతా సంబంధించిన సామాగ్రి అంతా కూడా పోలీసులు స్వాధీనం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మృతుల్లో కీలక మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. పోలీసులంతా కూడా మృతదేహాలను గుర్తించారు. మృతుల్లో కోటి రూపాయల రివార్డు ఉన్నటువంటి ఒడిశా రాష్ట్ర మావోయిస్టు కమిటీ చీఫ్ చలపతి కూడా హతమైనట్టు తెలుస్తుంది. చత్తీస్‌గఢ్ ఒడిశా రాష్ట్రాలకు చెందినటువంటి పోలీసు బలగాలు మరియు సిఆర్పిఎఫ్ బలగాల సంయుక్త ఆపరేషన్ కొనసాగుతుంది. యాంటీ నక్సల్స్ ఆపరేషన్ లో భాగంగా పంతొమ్మిదవ తేదీన ఈ అటవీ ప్రాంతంలోకి బలగాలు ప్రవేశించాయి. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా దాదాపు ఇరవై గంటల పాటు ఎన్కౌంటర్ కొనసాగినట్టు తెలుస్తుంది. ఈ రోజు ఎన్కౌంటర్ ముగిసినట్టు తెలుస్తుంది. ఎన్కౌంటర్ లో పద్నాలుగు మావోయిస్టులు పద్నాలుగు మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. ఇంకా ఆ చత్తీస్‌గఢ్ ఒడిశా సరిహద్దు ప్రాంతంలో పోలీసుల కూంబింగ్ కొనసాగుతుంది. ఇంకెవరెవరు అటువైపు వస్తున్నారు, ఎవరైనా ఇంకా మావోయిస్టులు కావచ్చు, ఎవరైనా ఇంకెవరైనా పలాయన వారు ఉన్నారని కూడా పోలీసు బలగాలు గాలిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పద్నాలుగు మంది ఆ మృతి చెందిన మావోయిస్టు పార్టీకి సంబంధించిన కీలక నేతలంతా కూడా ఒక విషాద ఛాయలో ఉండి మావోయిస్టు ఆ దళానికి కావచ్చు, మావోయిస్టు సంబంధించినటువంటి నేతలంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా ప్రజా సంఘాలు కావచ్చు, మిగతా ప్రజా సంఘాల నేతలు ఎట్లా స్పందిస్తారు, ఈ మావోయిస్టుల ఎన్కౌంటర్ సంబంధించి ఎటువంటి ఇంకా చర్య సమీకరణాలు ఉంటాయో చూడాలి Chandu.
Right Tirupati, thank you.